Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు, ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయించడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు ఈ వేసవి కాలంలో చాలా మందికి అరుదుగా వచ్చే సమస్య అరికాల మంటలు, అరిచేతుల మంటలు. సో ఎండలో ఎక్కువగా నడవడం వల్ల కానివ్వండి, లేదంటే కొంతమంది తరచుగా ఆఫీసులకి షూస్, సాక్సెస్ వేసుకొని వెళ్ళడం వల్ల ఈ అరికాల మంటలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం వల్ల, ఎండకు సంబంధించినటువంటి పనులు అంటే ఎక్కువగా ఎండలో ఉండేటువంటి పనులు చేయడం వల్ల ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అరికాల మంటలు తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. ఆ చిట్కాని చేయడం వల్ల మీకు వెంటనే అరికాల మంటల నుంచి ఉపశమనాన్ని పొందవచ్చును. సో దీనికి మనకు కావాల్సిందల్లా ఏంటంటే ఆముదం చెట్టు యొక్క గింజలు. సో ఆముదం చెట్లు అనేది తరచుగా మనకు కనబడుతూనే ఉంటాయి, లేదంటే గింజలు కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ ఆముదం చెట్టు యొక్క గింజల్ని తీసుకొని పైన పొట్టు తీసివేసి వాటిని ఏం చేయాలంటే కొద్దిగా పాలు పోసి మెత్తగా నూరండి. ఇలాంటి నూరినటువంటి ఈ లేహ్యాన్ని ఏం చేయాలంటే అరికాళ్ళకు మంచిగా పట్టించాలి. అంటే పాదాల కాంచి మొత్తం పగుళ్ళ కాంచి అన్నిటి కూడా పట్టిస్తూ ఉండాలి. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను. ఆముదం గింజలను పైన పొట్టు తీసివేసి కొద్దిగా పాలలో కలిపి మెత్తగా నూరాలి. మెత్తగా నూరినాక ఏమవుతుంది, అది ఒక లేపనంలాగా తయారవుతుంది. అలా తయారైనటువంటి లేపనాన్ని అరికాళ్లకు బాగా పట్టించాలి. ఇలా పట్టించి కనుక అంటే ఒకవేళ మీకు వీలుంటే రాత్రిపూట పట్టించి ఉదయాన్నే కడుక్కోవచ్చు. ఇలా చేస్తున్నట్లయితే అరికాళ్ళ పగుళ్ళు కానివ్వండి, అదేవిధంగా అరికాళ్ళ నుంచి వేడి మంటలు కానివ్వండి, కొంతమందికి వేడి వల్ల బొబ్బలు కూడా వస్తుంటాయి, అవి కూడా పూర్తిగా తగ్గిపోయి పాదాలు చాలా సున్నితంగా తయారవుతాయి. దీన్ని స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే వాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు మరిన్ని మా గురించి తెలుసుకోవాలనుకున్నా, లేదంటే మా వద్ద నుంచి మీరు ఏమైనా పొందాలి అని అనుకున్నా సరే మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam.comకి లాగిన్ అయ్యి మా యొక్క పూర్తి వివరాలు అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.